ఇతర రాష్ట్రాలకు చెందిన ఓన్ ప్లేట్ వాహనాలు SANGAREDDY సదాశివపేటలో నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న అధికారులు పట్టించుకోవడంలేదనని డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. బుధవారం నాడు సదాశివపేటలో వాహనాల అడ్డవదా డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాహనాలను నలుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్న తమపై ఇతర రాష్ట్రాలకు చెందిన వాహనాలు ఇష్టరీతిన తిరుగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రభుత్వానికి లక్షల్లో ట్యాక్స్లు కడుతూ వాహనాలు నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని, ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు చెందిన వాహనాలు ఇష్టారీతిన తిరుగుతుంటే తమ జీవనం ఎలా సాగాలని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఆర్టీఏ అధికారులు ఇతర రాష్ట్ర వాహనాలపై చర్యలు తీసుకోవాలని కోరారు.
తెలంగాణ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపు నుంచి ఈరోజు మేము సదాశివపేటలో మా ట్యాక్సీ ట్యాక్సీ స్టాండ్ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏమనగా అంటే, మహారాష్ట్ర నుంచి వైట్ బోర్డ్ బండ్లు, ఓన్ ప్లేట్ బండ్లు వచ్చి ఇక్కడ సదాశివపేట, SANGAREDDY, మోమిన్పేట్ వివిధ ప్రాంతాల నుంచి మరి అయ్యప్ప స్వాములను మరి తక్కువ రేట్కే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి బండ్లు ఇక్కడ నుంచి కిరాయిలు కొట్టే అర్హత వాళ్ళకి లేదు. అయినప్పటికీ ఇట మన స్వాములు ఏం చేస్తారంటే తక్కువ రేటుకి వస్తుంది కదా అని ఆ యొక్క బండ్లను తీసుకొని శబరిమల వెళ్ళడం జరుగుతుంది. ఆ ప్రభావం మేము ట్యాక్సీలు కట్టి గవర్నమెంట్కు లక్ష లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఒక సంవత్సరానికి ట్యాక్సీలు కడుతున్నాము. మరి ఇక్కడ మాకు మా ఉపాధి కోల్పోవడం జరుగుతుంది. మేము అప్పో సొప్పో చేసి మేము బండ్లను తీసుకొని మా జీవన ఉపాధి గురించి మేము ఇక్కడ ట్యాక్సీ నడుపుకోవడం జరుగుతున్నది. ఇదే విధంగా మరి ఆర్టీఏ అధికారులు దృష్టిలో ఉంచుకొని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఓన్ ప్లేట్ బండ్లను నియంత్రించినట్టయితే మా గిట ఇక్కడ ఉపాధి దొరుకుతున్నది. మేము గిట పిల్ల పాపలతోని మేము మంచిగా మేము జీవనం కొనసాగించుకోవడం జరుగుతున్నది. మరి మేము లక్షల లక్షల ట్యాక్సీలు కడుతున్నాం. మేము ఒక్కరోజు లేట్ అయిందంటే పెనాల్టీతో సహా మేము గవర్నమెంట్ ట్యాక్సులు కడుతున్నాం. మరి అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి బండ్లకు వాళ్లకు ఒకే బండికి రెండు నంబర్ ప్లేట్లు, ఒకే బండికి ఈ రెండు నంబర్ ప్లేట్లు ఉంటాయి. ఒక బండి ఏమో షిరిడి పంపిస్తారు, ఒక బండి ఏమో శబరిమల పంపిస్తారు. ఆ బండ్లకు ఫుల్ ఫిట్నెస్ ఉండదు. ఇంకొకటి ఇన్సూరెన్స్ పరంగా చూస్తే మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి బండ్లకు, వైట్ బోర్డ్ బండ్లకు insurance third party third party ఏదన్నా అనుకోని విధంగా ఏదన్నా ఇబ్బంది ఇబ్బందులకు పాలైతే ఎవరికి ఇట ఎలాంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. అయ్యప్ప స్వాములకు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, స్వాములు మేము ఏం పెద్ద ట్యాక్సీలల్లా ఏమి పెద్దగా డిమాండ్ చేయడం జరగట్లేదు. అక్కడ ఆన్లైన్లో ఎంత ఉంటే అంతే పే చేసుకోండి తప్పితే కానీ ఈ మీకు మహారాష్ట్ర బండ్లకు మా తెలంగాణ ట్యాక్సీకి కంపేర్మెంట్ చేసినట్టయితే ఒక నాలుగైదు వేలే డిఫరెన్స్ వస్తుంది. కాబట్టి నాలుగైదు వేల గురించి చూసుకొని మీరు మహారాష్ట్ర నుంచి ఈ శబరిమల తీసుకుపోయినట్టయితే మేము మాకు జీవనోపాధి కోల్పోతాం. కాబట్టి దయచేసి మీరు ఈ నాలుగైదు వేల రూపాయలు చూసుకొని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి బండ్లను మీరు తీసుకోవద్దు. స్వాములని కాదు, ప్రతి ఒక్కరు ఎవరైనా పర్వాలేదు, ప్రతి ఒక్కరు కొంచెం గ్రహించి మా ట్యాక్సీ వాళ్లకు న్యాయం చేయాలని. అదేవిధంగా ఆర్టీఓ అధికారులు నిర్లక్ష్యం చాలా వహిస్తున్నారు. మేము నిన్న ఒక బండి మాకు ఇక్కడ శబరిమల వెళ్ళి వచ్చింది.
ये जो टैक्सी जो गाड़ियाँ हैं हमारे सदाशिवपेट में छः सात गाड़ियाँ हैं साहब, हमारे एक किराया भी शबरी का नहीं आया। हम अदर स्टेट को जाएंगे तो हमारे दुनिया का पेनल्टी डाल रहे, हमारे एक किराया नहीं आ रहा और कुछ भी नहीं। हमारे आर टी ओ ऑफिस को भी हम कल जाके दरख्वास्त दिए। हमारी मेहरबानी ये है कि हमारे गाड़ी में चले सरकार देखना, हम टैक्सा बन रहे, इंश्योरेंस बन रहे, दुनिया का टाइट हो जा रहा। हमारे एक किराया भी हमारे महाराष्ट्र का शबरी का किराया नहीं आ रहा। हम सामने से भी ये गुजारिश कर रहे हैं कि तीन चार हज़ार रुपये का फ़र्क आ रहा। ये गाड़ी को गाड़ी कंपेयर करो तो तीन चार हज़ार रुपये आ रहा। हम जो ऑनलाइन में जो टीपी है वो टीपी बन के हमारे पे करो। उन्होंने इक्कीस रुपये आ रहा, हम इक्कीस रुपये से जाते हैं, उन्होंने जितने हमारे उतने में जा रहे हैं। हमारा बहुत गुजारा ख़राब हो जा रहा। हम बड़े लोगों से भी गुजारिश कर रहे हैं कि इसकी जल्द से जल्द इसका मसला हल करे और इसके ऊपर एक्शन लिए।
ట్రావెలర్ ఓనర్లం పది పది లక్షలు పెట్టి టెంపో ట్రావెలర్ కొనుక్కొని ఇటు స్టాండ్లపై ఉత్తా ఖాళీగా నిల్చోబెట్టడం అవుతుంది. మూడు నెలలకు ఒకసారి తొమ్మిది తొమ్మిది పది పది వేల ట్యాక్సులు కట్టడం జరుగుతుంది. ఓన్ ప్లేట్ వెహికల్స్ వచ్చేసి ఇక్కడ without tax, without insurance, fitness లేని బండ్లు వచ్చి ఇక్కడ కిరాయిలు చేసుకొని వెళ్ళిపోతున్నారు. మేము ఆపడానికి వెళ్తే ఆ పార్టీ ఏదైతుందో మా పైన రిటర్న్ మరు మరుతురు. మా ఊరు వాళ్ళు మాకే మరుతురు, కొట్టడానికి కొట్టడానికి వస్తారు, మీకు ఏం అవసరం మా బండ్లు అని మాట్లాడుతురు. కొంచెం దీనిపైన దృష్టి సారించండి.